హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో panasathonalu సింపుల్గా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. వీటినే Sampangi poolu అని కూడా అంటారు కదా. పేరు ఏదైనా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా స్వీట్గా ఉండే ఈ రెసిపీని ఈజీగా చేసుకోవచ్చండి. బిగినర్స్ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మరి ఈ panasathonalu ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా దీనికోసం ఒక పెద్దగా ఉండే బౌల్ని తీసుకొని నాలుగు కప్పుల వరకు మైదాని తీసుకున్నానండి. ఇక్కడ మీరు గోధుమ పిండి అయినా కూడా వాడుకోవచ్చు, నేనైతే మైదాతోనే చేస్తున్నాను. నాలుగు కప్పులు మైదా వేసుకొని అలాగే ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని ఇదంతా ఒకసారి ఇలా కలుపుకోండి. తర్వాత నాలుగు కప్పులకు గాను నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చండి. వేసుకొని ఇదంతా కూడా ఈ పిండికి బాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా పట్టించాలండి. ఇలా పిండికి పట్టించిన తర్వాత వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనకి చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. మరీ సాఫ్ట్గా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకోవాలి. మొత్తానికి నాకు ఒక కప్పున్నర వరకు నీళ్లు పట్టాయండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా పక్కన పెట్టేసేయండి. ఒక పావు గంట నుంచి అరగంట వరకు ఇలా నానబెట్టుకుంటే బాగుంటుందండి. ఇలా ఆయిల్ వేయడం వల్ల పిండి అనేది పొడిగా అవ్వకుండా ఉంటుందండి. మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నాలుగు కప్పుల మైదాకి రెండు కప్పుల వరకు పంచదార వేసుకున్నాను. అలాగే ఒకటి పావు కప్పు వరకు వాటర్ వేసుకోవాలండి. వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుతూ ఈ పంచదార అంతా కూడా బాగా కరగనివ్వాలి. కరిగి ఇలాగ పొంగొచ్చి బాగా మరగాలండి. ఇలా మరిగేటప్పుడు కొంచెం ఇలాచీని వేసుకోండి. అలాగే దీనికోసం పాకమేం పెద్దగా రావసరం లేదండి. ఇలా వేలుతో కనుక తీస్తే సన్నని తీగ పాకం రావాలండి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకొని ఇంకా మూత పెట్టి వేడి చల్లారనివ్వకుండా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పిండిని ఒకసారి ఇలా నీట్ చేసుకున్న తర్వాత ఇందులోంచి ఒక సగం వరకు తీసుకోండి. పిండిని తీసుకున్న తర్వాత ఇలాగా ఫ్లోర్ మీద ఒకసారి ఇలా నీట్ చేసుకొని అలాగే కొంచెం పొడి పిండిని వేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా రోల్ చేసుకోండి. ఇప్పుడు ఒక పిజ్జా కట్టర్ కానీ లేదంటే నైఫ్ కానీ తీసుకొని సమానంగా వచ్చేలాగా ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న వాటిని రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవాలండి. ఈలోపు మిగతా పిండిని కూడా మూత పెట్టి ఆరకుండా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తీసుకున్న ఈ రౌండ్ బాల్స్ని పిండిలో ఒకసారి ముంచి వీడియోలో చూపిస్తున్నట్టుగా రోల్ చేయాలండి. ఒకసారి నిలువుగా ఒకసారి అడ్డంగా చేసుకున్న తర్వాత మిగతాదంతా నిలువుగా చేసి ఒకసారి ఇంకొక సైడ్కి ఫ్లిప్ చేసుకోండి. లేదంటే మనం రోల్ చేసినప్పుడు అడుగున ఇలా అతుక్కోకుండా ఉంటుందన్నమాట ఇలా ఫ్లిప్ చేస్తే. ఇప్పుడు సైడ్ ఎడ్జెస్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత మధ్యలో ఇలా కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ పిజ్జా కట్టర్తో కానీ లేదంటే నైఫ్తో కానీ ఇలా కట్స్ ఇచ్చుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత పైన కొంచెం పొడిపిండి వేయండి. ఇలా వేయటం వల్ల మనం ఇలా రోల్ చేసినప్పుడు అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు అటు సైడ్ ఎడ్జ్ని ఇటు సైడ్ ఎడ్జ్ని కలిపి ఇంకొకసారి ఇలా టర్న్ చేసుకొని సైడ్ ఎడ్జెస్ ఎక్కువగా ఉంటే తీసేసి ఇలా కొంచెం ఒత్తుకున్నారంటే panasathonalu రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఈ పనస్తొనల్ని ఇంకొక షేప్గా కూడా చేసుకోవచ్చండి. మళ్ళీ ఒకసారి పిండిని ఇలా ఒత్తుకుంటూ సైడ్స్ ఇలా కట్ చేసుకున్నాక పిజ్జా కట్టర్తో ఇలా మధ్యలో కూడా కట్స్ ఇచ్చుకోవాలండి. ఇచ్చుకొని చివర్లో కొంచెం వాటర్తో ఇలా తడుపుకోండి. ఎడ్జెస్ అనేది కరెక్ట్గా స్టిఫ్ అవుతుంది. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా రోల్ చేసుకొని అటు ఇటు కూడా కొంచెం ఇలా సైడ్స్ తీసేసి ఒత్తుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా చేసుకోవాలండి. ఇప్పుడు మనం చేసుకున్న ఈ పనస్తొనల్ని ఇంకొక సైడ్కి లోపల నుంచి ఇలా ట్విస్ట్ చేశారంటే ఇంకొక షేప్ ఈజీగా వచ్చేస్తుందండి. మీకు నచ్చిన షేప్లో చేసుకొని ఇవన్నీ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసి ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత మనం తయారు చేసుకున్న ఈ పనస్తొనల్ని ఒక్కొక్కటిగా వేసుకొని ఒక నిమిషం అయిన తర్వాత ఇవన్నీ కొంచెం పైకి తేలుతాయండి. అప్పుడు ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం షుగర్ సిరప్ను కూడా కొంచెం వేడి చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ కలర్ వచ్చిందంటే మనకి ఫ్రై అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకటేసారి తీసేసుకొని వేడిగా ఉన్న షుగర్ సిరప్లో ఈ వేడి పనస్తొనల్ని వేసేసుకోవాలండి. వేసిన తర్వాత ఒక థర్టీ సెకండ్స్ ఇందులో డిప్ చేశారంటే సరిపోతుంది అనమాట. అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఇలా డిప్ చేసేసి ఇవన్నీ తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. ఇలా ప్లేట్లో పెట్టిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మీరు ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇలాగే మిగతావన్నీ కూడా చేసుకోవాలండి. అలాగే మీరు ఈ షుగర్ సిరప్ని ఎప్పటికప్పుడు వేడి చేసుకుంటూ ఉండాలండి. అలాగే మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేసుకోండి. వేడిగా లేకపోతే ఈ పనస్తొనలకి ఈ షుగర్ పాకం అనేది పట్టదండి. చూసారు కదా, అంతే, ఎంతో సింపుల్గా తయారైపోయే పనస్తొనల్ని ఎలా తయారు చేసుకోవాలో తప్పకుండా మీరు కూడా ఈసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.